ఎస్, విక్రమ్ గారు, master bedroom, let's explore.
yeah,
<laughs> Yeah,
మనం ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఓపెనబుల్ అక్రలిక్ షటర్స్ ఇచ్చాము వార్డ్రోబ్స్ది.
అంతా కూడా యాక్రిలిక్కే వాడామా మనం?
ఈ మనం కిచెన్ ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో అక్రలిక్ వాడాము, కొంచెం షైనీ ఉండడానికి కోసం కస్టమర్కి.
And this colour awesome, <laughs> cappuccino colour.
The cappuccino colour. Yeah
ఇలా యాక్రిలిక్లో బాగుంటుందేమో, ఎక్కువగా highlight అవుతుందేమో కదా.
yeah, హైలైట్ అవుతుంది, గ్లాసీ ఉంటుంది కాబట్టి హైలైట్ అవుతుంది.
యా,
ఇక్కడ ఒక్క కాడ మనం ఓపెనబుల్ వార్డ్రోబ్స్కి మంచి హ్యాండిల్స్ ఇచ్చాము, black handles. So combination of black ఇంకా క్యాపచినో షటర్స్ కాబట్టి.
హ్యాండిల్స్, 6 డోర్స్.
యా, మనం మొత్తం ఎండ్ టు ఎండ్ ఇచ్చాము, ఆ వాళ్ళ నుంచి ఈ వాళ్ళకి ఏ ఏ స్పేస్ కూడా.
యా, మీరు చెప్పారు స్పేస్ ఎక్కడ వేస్ట్ చేయకుండా.
యా, స్పేస్ కన్స్ట్రక్షన్ కింద కూడా ఇక్కడ ఫిల్లర్స్ ఇస్తాం మనము.
ఆహా,
ఏమన్నా హిడెన్, ఏమన్నా లైక్ హిడెన్ వాల్స్ అవన్నీ వచ్చినా కూడా స్పేస్ వేస్ట్ అవ్వకుండా ఇక్కడ ఫిల్లర్స్ ఇస్తాం, కింద లెగ్స్ ఇస్తాం.
ఓ
సో పైన కూడా వచ్చేసి మనం లాఫ్ట్ ఇచ్చాం, ఇక్కడ కూడా వేస్ట్ అవ్వను, push to open loft like.
oh, okay, lot of space actually.
Yeah, lot of space like. Yeah, కస్టమర్స్కి ఎక్కడ వేస్ట్ అవ్వకుండా లైక్ స్టోరేజ్ ఎక్కువ ఉండాలని చెప్పేసి ఏ స్పేస్ వేస్ట్ అవ్వకుండా.
ఆహా ఆహా
సో లుక్ వైజ్ కూడా పైన ఫిల్లర్స్ ఇచ్చేసాము, ఎక్కడ అన్ఈవన్ వాల్స్ కానీ ఏం కనబడకుండా.
ఆహా,
పైన కూడా ఫిల్లర్స్ ఇచ్చాము, ఇక్కడ కూడా ఫిల్లర్స్ ఇచ్చేసాం.
యా.
సో కింద కూడా ఫిల్లర్స్ ఇచ్చేసాం, లైక్ ఏమి కింద కూడా ఏం డస్ట్ కానీ ఏం పోకుండా ఉండడానికి కోసం.
అంటే ఫిల్లర్స్ ఏంటి, why, I mean ఎందుకు?
ఈ ఈ ఈ ఫిల్లర్స్ లేకుండా డస్ట్ వెళ్ళిపోయేది కింద.
Okay,
So these are called fillers అనమాట.
సో లోపలికి డస్ట్ వెళ్ళకుండా ఫిల్లర్స్తో మనం దాన్ని ఫినిష్ చేసాం.
సో ఫిల్లర్స్తో కవర్ చేసేసాం. యా, సో ఏం డస్ట్ అనేది ఏం లోపల కానీ కింద కానీ ఏం వెళ్ళకుండా, అండ్ లుక్ వైజ్ కూడా అంత ఈవెన్గా వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
సో యా,
ఈవెన్గా ఉంది కూడా. Yeah, and the curtains same repeat.
curtains కూడా మనమే చేసాము. సో కాంట్రాస్ట్ కర్టెన్స్ ఇచ్చేసాము.
ఓకే,
బెడ్ వచ్చేసి కూడా పియూ బెడ్, పియూ బెడ్ కూడా మనమే చేసాము.
ఆహా,
లైక్
ఓకే, PU bed.
ఇక్కడ PU bed, the PU is the ఇది like fabric polyurethane bed.
Okay
PU అనేది ఒక లెదర్ లాగా ఒక మెటీరియల్, ఫ్యాబ్రిక్ లాగా పియూ అనేది. This leather finish లాగానే ఉంటుంది ఇది.
okay, this మెటీరియలా? This material super.
Yeah, this material ఇది పియూ అంటే లెదర్కి కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి, so PU same leather finish లాగా ఉండాలనుకున్నాం కాబట్టి మనం పియూలో ఇచ్చాం బెడ్. సో cost వచ్చేసి కాస్ట్ ఎఫెక్టివ్ ఇది.
Okay,
సో ఆల్మోస్ట్ 2 times తక్కువ ఉంటుంది లెదర్ కన్నా. And the finish will also look same like leather లానే ఉంటుంది.
oh, ఆహా,
లెదర్లో కూడా మనం ఇక్కడ ఇచ్చేసి గ్రూవ్స్ ఇవన్నీ ఇచ్చేసాం. లైక్ ఇవన్నీ హైలైట్, హెడ్ బోర్డ్ హైలైట్ చేయడానికి కోసం ఈ గ్రూవ్స్ ఇక్కడ పెట్టాం కొంచెం హైలైట్ అవ్వడానికి. బేసిక్గా బెడ్ ఇంకా 2 కలర్స్ వాడాం, కాంబినేషన్ ఆఫ్ 2, ఈ వార్డ్రోబ్స్కి ఇవన్నీ మ్యాచ్ అవ్వడానికి, ఈ లోపల ఇవన్నిటికి.
వావ్. అయితే ఇక్కడ ఇచ్చిన ఇదేంటి వర్క్ ఏంటి కొంచెం చెప్పరా?
ఇక్కడ మనం సిఎన్సి యూనిట్ ఇచ్చాము. ఏమన్నా క్లాత్స్ కానీ మనం పెట్టుకోవడానికి, డస్ట్ లైక్ ఎయిర్ ఫ్లో ఉండడానికి, లైక్ బయటికి వెళ్ళి వచ్చాక స్వెట్ అవుతుంది ఉంటుంది కదా, సో ఈ డిజైన్ కూడా సిఎన్సిలో ఇచ్చేసాము.
ఓ
స్మెల్ పోవడానికి కోసం మనం కొంచెం స్పేసింగ్ ఇచ్చాము, ఎయిర్ గ్యాపింగ్ ఇక్కడ.
ఓకే. సో ఇప్పుడు ఏంటి మనం ఇమీడియట్గా వాష్ చేయని క్లోత్స్ ఇక్కడ పెట్టుకుంటాం.
పెట్టుకోవచ్చు. లైక్ బయటకు వెళ్ళి లైక్ డైలీ డైలీ యూస్ ఉంటాయి కదా, లైక్ అలాంటి క్లాత్స్ ఇక్కడ పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చాము మనం. అండ్ స్పేస్ లైక్ ఇక్కడ ఎయిర్ గ్యాప్స్ కూడా ఇచ్చాం.
అండ్
సో స్మెల్ ఏం రాకుండా ఉండడానికి కోసం అని చెప్పేసి easy to pull like belts కానీ ఏమైనా పెట్టుకోవడానికి అలా వాడుకోవడానికి.
<laughs> బాగుంది.
ఇక్కడ మనం డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చేసాము. వాళ్ళు లైక్ ఫ్రెష్ అవ్వడానికి కానీ ఇక్కడ కింద వచ్చే స్టోరేజ్ ఇచ్చేసాము, లైక్ ఏమైనా పెట్టుకోవడానికి. లైక్
బాగుంది డ్రెస్సింగ్ కూడా.
యా, సింపుల్గా like yeah.
మిర్రర్ చాలా పెద్దగా అనిపిస్తుంది. నైస్. ఓకే, సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్కి వెళ్తున్నాము.
నెక్స్ట్ కిడ్స్ బెడ్రూమ్ వెళ్దాము.
కిడ్సా?
Yeah.
Okay, done, let's go.